పుట్టుక ఉంది అంటే క్రిస్మస్ పండుగ ఉంది. యేసుప్రభు పుట్టుక ఉంది అంటే క్రిస్మస్ పండుగ ఉంది. బైబిల్ గ్రంథంలో ఇంచుమించు ఏడు పండుగలు ఉన్నాయి. ఏడు పండుగలు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎవరు చేయట్లేదు ఆ పండుగలు. పాస్కా పండుగ చేస్తున్నారు, మరి కొంతమంది కోతకాల పండుగని చేస్తున్నారు, అలాగా ఏదో ఒక్కొక్కటి చేస్తున్నారు. అయితే నా అనుభవం ఏంటంటే, ఈ బైబిల్లో ఉన్న ఏడు పండుగలు నువ్వు చేయకపోయినా పర్లేదు, కానీ క్రిస్మస్ పండగ తప్పకుండా చేయాలి. ఎందుకంటే సాధారణంగా మనుషులు పుట్టినరోజు పండుగ చేస్తాం. పండగ అంటే ఏంటి? సంతోషం. యేసుప్రభు పుట్టుకే అసలు పండగ. లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనం చూస్తే, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానము మీకు తెలియజేయుచున్నానని గొల్లలతో దేవదూతలు మాట్లాడడం మనం చూస్తాం. పండగ అంటేనే సంతోషము, సంతోషం అంటేనే పండగ. యేసుప్రభు పుట్టినరోజు పండగ కంటే ఈ భూమి మీద అసలు ఏ పండగ లేవు. ఈ పండగ ఖచ్చితంగా చేయాలండి. చీకటిలో నడుస్తున్నటువంటి జనులు గొప్ప వెలుగును చూశారని యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో మనం చదివాం. చీకటి అంటే ఏంటి? వెలుగు అంటే ఏంటి? చీకటి అంటే పాపాంధకారమని చీకటి. ఆజ్ఞ అతిక్రమించి పాపం చేస్తున్న ప్రతి ఒక్కడు కూడా చీకటిలో ఉన్నట్లే. ఈ చీకటి సమాజంలో యేసు ప్రభు వెలుగులాగా పుట్టారు. ఆయన పుట్టుక గురించి యెషయా ప్రవక్త ముందుగా తన ప్రవచనాలు తెలియపరిచారు. ఇంకా వెలుగులోని ఉన్నామని అనుకుంటూ చీకటిలో ఉన్నవారు అన్యుల్లో ఉన్నారు, క్రైస్తవుల్లో కూడా ఉన్నారు. ప్రభువుని నమ్ముకున్నానని వ్యసనాలు చేస్తున్నవాడు చీకటిలోనే ఉన్నాడు. నేను ప్రభువుని ఆరాధిస్తున్నానని చెప్పి త్రాగుడు, జోజము, వ్యభిచారము, అబద్ధము, అన్యాయము, ఇదంతా చీకటే. నేను కానుకలు ఇస్తున్నాను కదా, నేను ప్రసంగాలు చెప్తున్నాను కదా, నేను ప్రభునందు విశ్వాసం ఉంచాను కదా అని అనుకుంటే చాలదండి. ఈ చీకటి క్రియలన్నీ కూడా ముందు మనము విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు దేవుని యొక్క నిజమైన వెలుగు మనలో ఉంటుంది. అది మనకి కనిపించదేమో కానీ చూసిన వారికి దేవుని వెలుగు మనలో నుంచి కనిపిస్తుంది. కాబట్టి ఆ వెలుగు మనలో ఉంటేనే ఆ వెలుగు మరొకరికి మనం ఇవ్వగలం. యేసు ప్రభు పుట్టుకతోనే లోకానికి వెలుగు వచ్చింది. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో మాట ఏముంటుందంటే, ఆయనలో జీవముండెను, ఆ జీవము మానవులకి వెలుగాయెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహించకుండెను అని. వెలుగు చీకటిలో ప్రకాశించడం అంటే ఈ చీకటి సంబంధమైన మనుషుల్లో దేవుని వాక్యం అనే వెలుగు ఉంది. ఈ దేవుని వాక్యానికి ఈనాటికి కూడా చాలామంది గ్రహించలేకపోతున్నారు. ఎంత సత్యమైనదో, ఎంత పవిత్రమైనదో, ఎంత నిజమైనదో ఈ వాక్యమనే వెలుగు. కాబట్టి విశ్వాసులందరూ కూడా ఈ వెలుగుని గ్రహించాలి అని ప్రార్థన చేయాలండి. మనం ఎవరినో ఒప్పించడం కాదు కానీ ప్రార్థన చేయాలి. ప్రభువా, మాకు ఆ వెలుగునిచ్చావు, ఇంకా అనేకులు అంధకారంలో ఉన్నారు, వారికి కూడా వెలుగునివ్వు నాయనా, వెలుగుగా నువ్వు వచ్చావు అని చెప్పి మనము ప్రార్థన చేయాలి. ఒకవేళ మనమే చీకట్లో ఉంటే ఇంకా వెలుగుని ఇంకెవరికి ఇస్తాము? ముందు మనం చీకటిలో నుంచి బయటపడి తర్వాత వెలుగుని అనేకులకి ఇవ్వడానికి మనం ప్రయత్నం చేయాలి. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, ఈ క్రిస్మస్ పండగలో ఇదొక అంశం, వెలుగు అనేది ఒక అంశం. ఈ యొక్క యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండు నుంచి ఆరు వచనాల్లో అనేక రకమైన అంశాలు వస్తాయి. అందులో సంతోషం వస్తుంది, అదొక అంశం. ఒక్కొక్క అంశాన్ని బట్టి మనం మాట్లాడవచ్చు. ఈరోజు ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలు. ఒకవేళ చీకట్లో ఉంటే ఇప్పటికైనా ఆ చీకట్లో నుంచి వెలుగులోనికి రావాలి. చీకటి అంటే ఇబ్బందికరమైనది, మనం అనుకున్న స్థలానికి చేర్చలేనిది. చీకట్లో నుంచి అనుకున్న స్థలానికి ఎవరైనా నడిచి వెళ్ళగలరా? వెళ్ళలేరు, తొట్టిల్లిపోతారు. యేసుప్రభు కూడా పగలు ఉన్నప్పుడే మనము పని చేయాలి. రాత్రి వేళ వస్తుంది, రాత్రి అందు మనం నడిస్తే తొట్టిల్లిపోతామన్నారు యేసుప్రభు.
పగటి వేళ అంటే వెలుగు ఉన్నప్పుడే ప్రభువు మనతో ఉన్నాడు, మనం వెలుగులో ఉన్నాం. ఇంకా రాత్రి వేళ అని అంటున్నారు ఆయన. ఎలాంటి రోజులు వస్తాయో, ఒకవేళ అంచె దినమేమో అది. కాబట్టి దేవుని యందు ప్రియమైన సహోదరులారా, ఇంకా ఈ యొక్క ఈ వెలుగు అనుభూతి లేకపోతే సంపూర్ణమైన వెలుగు కావాలని వెలుగై ఉన్న దేవుడిని అడగండి. వెలుగు ఆయన ఇస్తాడు. సంపూర్ణంగా మనం చీకటిలో నుంచి విడుదల పొందుతాం. అది ఎటువంటి చీకటైనా ఆ చీకటిలో నుంచి మనము విడుదల పొందాలి. ఆత్మీయమైన వెలుగు పొందాలి. విద్యుత్ వెలుగు కాదు, దీపాల వెలుగు కాదండి, సూర్యుడి వెలుగు కూడా కాదు. ఆత్మీయమైన వెలుగు, ఆధ్యాత్మికమైన వెలుగు చీకట్లో ఉన్న మన మీదకి వచ్చింది వచ్చింది కానీ చూస్తే మంచిది, చూడాలి. ఆ వెలుగుని మనము సొంతం చేసుకోవాలి. అంటే భాగ్యం మనకు దేవుడు దయచేయను గాక. ఆమేన్.